హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఏంటి భార్గవక్క లెంత్ వీడియోతో వచ్చింది అనుకుంటున్నారా? అవును, ఇంపార్టెంట్ కాబట్టి లెంత్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంతకు మీకు ఒక విషయం చెప్పాలండి నేను, చిన్న రిక్వెస్ట్. మీరు వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దే. మీరు ఇచ్చే లైక్ చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా అసలు విషయానికి వచ్చేద్దాము. అయితే మీకు ఈ బ్లౌజుల గురించి నేను కొంచెం ఇంపార్టెంట్ విషయం అన్నాను కదా, వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దామని లెంత్ వీడియోతో వచ్చాను. ఒక్కసారి బ్లౌజ్ పీస్ చూడండి అబ్బా, ఎంత బాగుందో అసలు. నీట్గా మనకి కంప్యూటర్ వర్క్ చేయించాను. ఇంకా బ్లౌజ్ పీస్ మొత్తం కూడా చిన్న బూటీస్ పెట్టేశాను. హ్యాండ్స్కి మాత్రం మంచిగా డిజైన్ వచ్చేసింది. బార్డర్ మనకి హ్యాండ్స్కి మాత్రమే వచ్చింది ఇది. అయితే ఇవి ఎందుకు ఇలా స్పెషల్గా తెప్పించాను ఈ బ్లౌజ్ పీసెస్ అంటే ఒక చిన్న రీజన్ ఉంది. మన దగ్గర ఓల్డ్ పట్టు శారీస్ కానీ, ఫ్యాన్సీ కానీ, ప్లెయిన్ శారీస్ కానీ ఏవైనా మన దగ్గర ఓల్డ్ శారీస్కి ఇప్పుడు మనకి బ్లౌజులు సెట్ కావట్లేదు. కాబట్టి వాటికి మనం వేలకు వేలు పెట్టి బ్లౌజులు వర్క్ చేయించుకోవడము ఇవన్నీ ఎందుకు చెప్పండి. చాలా సింపుల్గా వెరీ రీజనబుల్ ప్రైస్ తోటి మనం ఇలా బ్లౌజులు డిజైన్ చేసుకున్నాం అనుకోండి, శారీస్ మీదకి ఈజీగా అయిపోతుంది, చాలా బాగుంటుంది, మంచి లుక్ ఉంటుంది. అందుకోసమని నేను మీకు బడ్జెట్ రేట్లో ఇలా వర్క్ బ్లౌజులు అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీటి కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? ఒక్కసారి ముందు కలర్స్ అయితే చూసేయండి. కాస్ట్ చెప్తానికి ముందు కలర్స్ అయితే ఎంత బాగున్నాయో తెలుసా, చాలా బాగున్నాయి. ఇవి మనకి ఫ్యాన్సీ పట్టు, ఇంకా డైలీ వేర్ శారీస్, ఇంకా మెయిన్గా చెప్పాలంటే ప్లెయిన్ శారీస్కి ఎంత మంచి లుక్ ఉంటాయో తెలుసా, చాలా అంటే చాలా బాగుంటాయి. ప్యూర్ మనకి పాటూరు పట్టు, పట్టులో ఎలాంటి తేడా ఉండదు. వన్ మీటర్ పీస్ వచ్చేసి మనం తీసుకుంటే one sixty rupees, one seventy rupees పడుతుంది పట్టు పీసు. అదే ఇప్పుడు మనకి ఈ వర్క్తో కలిపి ఎంత రీజనబుల్ ప్రైస్కి వస్తుందో తెలుసా ఫ్రెండ్స్, అసలు మీకు జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కేనండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్కే హోల్సేల్ ప్రైస్లో నేను మీకు ఈ బ్లౌజు ఫ్రీ షిప్పింగ్ తోటి మీ ఇంటి ముందుకు పంపిస్తానండి. అయితే వీటిల్లో మీకు ఏదన్నా కలర్ నచ్చితే ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్ అయితే తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Online payment just two hundred. అయితే ఒక్కసారి ఈ బ్లౌజులు కూడా చూడండి. ఇవి షాంపిల్గా మీకు చూపించుదామని వేపించాను. ఈ వర్క్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో. ఇది కూడా ప్యూర్ పాటూరు పట్టు మీదనే ఇలా నీట్గా వర్క్ చేయించానండి. వీటి కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఈ వర్క్ బ్లౌజులు కూడా. వీటిల్లో ఇంకా మీకు కావాలి అక్క కలర్స్ అంటే కూడా నేను ఇంకా కూడా ఇంకా వర్క్ చేయించగలుగుతాను. లే కాకపోతే ఇవి జస్ట్ షాంపిల్గా మీకు చూపించుదామని తీసుకొచ్చా. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఈ వర్క్. మనకి ఫ్రంట్ నెక్ కూడా వస్తుంది నెక్స్ట్ వచ్చే బ్లౌజులకి. ఈ బ్లౌజులకి ఫ్రంట్ నెక్ లేదు, బ్యాక్ హ్యాండ్స్ మాత్రమే ఉంది. అది కూడా ఫుల్ వచ్చిందనమాట వర్క్ అయితే. చూసారు కదా, ఇవైతే ఇవి త్రీ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి ఫైవ్ హండ్రెడ్ ఈచ్ వన్ వచ్చేసి. ఇంకా ఫస్ట్ చూపించిన టూ హండ్రెడ్ అనమాట.
వీటిల్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ఆన్లైన్ పేమెంట్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకు ఈ బ్లౌజుల గురించి ఇంత వివరంగా చెప్తున్నా అంటే, చాలామంది లేడీస్ ఇప్పుడు ఒకటే ప్రాబ్లం, అప్పుడు బ్లౌజులు ఉన్నాయి, అప్పుడు చీరలు ఉన్నాయి, బ్లౌజులు సరిపోవట్లేదు, బ్లౌజులు సెట్ కావట్లేదు, ఏవి తీసుకోవాలి, ఇంకా వేరే బ్లౌజులు తీసుకుంటే సింపుల్గా ఉంటాయి, వర్క్ చేయించుకుంటే హెవీగా ఉంటాయి, మనీ ఎక్కువ అవుతుందని బాధపడుకుంటూ చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఇదే మాట చెప్తారనమాట. అలాంటి ఇబ్బంది మనకు లేకుండా ఇలా బ్లౌజ్ పీసెస్ తీసుకున్నామనుకోండి మనకి సింపుల్గా అయిపోతుందన్నమాట. అందుకే నాకు ఈ ఐడియా వచ్చేసి ఈ బ్లౌజ్ పీసెస్ మీకోసం తెప్పించాను. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్లో మాత్రమే. కలర్స్ చాలా బాగున్నాయి. మీరైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చింది మీకు కలరు ఏదన్నా వీడియోలో క్లారిటీ లేదంటే నేను మీకు మళ్ళీ పిక్ కూడా సెండ్ చేస్తాను. ఎందుకంటే వీడియోలో కొంచెం కలర్ వేరే వస్తుంది, రియల్గా అయితే మంచి డార్క్ కలర్గా ఉన్నాయి ఇవి. వీడియో లాస్ట్లో కూడా మళ్ళీ ఒకసారి పిక్ యాడ్ చేస్తా, చూడండి మీరు. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. అందుకోసమే ఈరోజు నా పనులన్నీ పక్కకు పెట్టి లెంతీ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఎందుకంటే చాలామంది లేడీస్ నా దగ్గరికి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి వచ్చిన వాళ్ళు చెప్పే మాట ఇదే, అప్పుడు చీరలు చాలా ఉన్నాయి అబ్బా, బ్లౌజులు సెట్ కావట్లేదు, ఏం చేయాలి, వాటికి సింపుల్గా ఏదైనా వేసుకుంటేనేమో సింపుల్గా ఉంటాయి, ఇంకా వర్క్ చేయించుకుందామంటే మనీ ఎక్కువ అవుతుంది, పాత చీరలకి అవసరమా అని అంటూ ఉంటారు. అందుకోసమని అలాంటి వాళ్ళ కోసం, అలా చాలామందికి అలాంటి చీరలు ఉంటాయి, అప్పుడు చీరలు బ్లౌజులు సెట్ కాకుండా మనకి, అందుకోసమని ఇలా నేను వర్క్ బ్లౌజెస్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. నీట్గా వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో తెలుసా, ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా నీట్గా వచ్చింది, వాషబుల్, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఒక్కసారి మళ్ళీ కలర్స్ చూసేయండి. ఇదిగోండి కలర్స్ అయితే ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి. మీకు వీటిల్లో ఏది నచ్చినా వెంటనే ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి, వేసుకుంటే కూడా మంచి లుక్ వస్తాయి అన్నమాట. ఇంకా ప్లెయిన్ శారీస్కి అయితే ఇంకా బాగుంటాయండి. మనం చాలా డిజైన్ చేసుకోవచ్చు శారీని కూడా. మనకి బ్లౌజు కలర్ కొంగులకు కూడా మనం కుచ్చులు అల్లుకుంటే మంచి లుక్ వస్తుంది ప్లెయిన్ శారీస్ అయితే, ఏ కలర్ శారీ అయినా సరే కూడా. ఓకేనా? మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మెసేజ్ చేయండి.